చిలుక జోస్యం చందమామ కథ ఒక ఊళ్ళో అనే బీదకాపు ఉండేవాడు అతను బొత్తిగా మందమతి ఏ పని సరిగా చేయలేకపోయేవాడు పెరిగి పెద్దవాడయ్యేదాకా తల్లిదండ్రుల చేత చేతకాన్ని చవట అదృష్టహీనుడు అని తిట్లు తిన్నాడు పెద్దవాడయ్యాక పెళ్లి చేసుకుని చేత కూడా అదే మాటలు పడ్డాడు అసలే దరిద్రము అందులో భారీ చేత మాటలు పడటమూ సహించలేక పున్నయ్య ఒకనాడు ఇల్లు విడిచి దేశాల మీద బయలుదేరాడు ఊరు బయటనే ఒక చెట్టు కింద చిలుక ఒకడు పున్నయ్యకు కనిపించాడు యజమాని పంజరం తలుపు తెరవగానే అందులో ఉండే చిలుకు బయటకు వచ్చి పెట్టెలో అడ్డంగా పేర్చి ఉండే చీటీల్లో ఒకటి తీసి తన యజమానికి ఇస్తుంది దాన్ని చిలుకు యజమాని చదివి వినిపిస్తాడు అతని చుట్టూ కొందరు చేరి తలకొక బేడా చొప్పున ఇచ్చి జోస్యం చెప్పించుకుంటున్నారు పున్నయ్య కూడా చిలుక జోస్యుడి చేతిలో ఒక బేడా పెట్టి జోస్యం చెప్పమన్నాడు చిలుక ఒక చీటీ తీసిచ్చింది జోషుడు దాన్ని చూసి ఇలా చదివాడు నిన్ను దేవుడు కన్ను తెరిచి చూశాడు నుంచి నీకు మంచి అదృష్టం అదృష్టం పట్టింది కనుకని నీవి మాటలు వింటున్నావు పాపం మంతపతి అయిన పున్నయ్యకు ఈ మాటలు తలకెక్కక అదృష్టం పట్టిందన్నావు బాగానే ఉంది అందుకు నేనేం చెయ్యాలి అని చిలక జోషిని అడిగాడు ఉన్న బేడా కాస్తా పోవటం మటుకే పున్నయ్యకు అర్థమైంది ఏం చెయ్యాలా ఏదైనా చెయ్యవయ్యా నీకడ్డుండదు ఎవడి ముఖమైనా పగలదన్ను ఎవడి నడ్డి అయినా విరగదన్ను ఎవరినన్నా జర జర ఈడ్చేయి నీకేమీ నష్టం రాదు మంచి జరుగుతుంది నీకు కలిసి వస్తుంది అంతదాకా ఎందుకు నీ కాళ్లమందున్న లంకిల చాచి తన్నినా నీకు లాభమే అవుతుంది పో నా జోస్యం ఎన్నటికీ తప్పదు దానికి తిరుగులేదు అన్నాడు చిలుకుచో్యుడు ఈ మాటలు పున్నై తలకెక్కాయి అతను ముందుకు సాగి కొద్దిసేపట్లో ఒక చెరువుగట్టు మీదకు వచ్చాడు చెరువుగట్టు మీద ఎవరో తండ్రి కొడుకులు కూర్చుని ఉన్నారు తండ్రి దుర్భరమైన పంటిపోటుతో బాధపడుతూ అమ్మా అబ్బా అని మూలుగుతున్నాడు పున్నయ్య ఆ మనిషిని చూడగానే పిడికిలు బిగించి మూతి మీద బలం కొద్దీ కొట్టాడు ఎవడో ముక్కు ముఖమో తెలియనివాడు వచ్చి ఆ కారణంగా తన తండ్రిని అలా కుట్టేసరికి కొడుకు లేని ఆగ్రహం వచ్చింది ఆ దెబ్బకు తండ్రి నోట చిమ్మేసరికి ఆ కొడుకు పులిలాగా పున్నయ్య మీదకి లంఘించి మా నాన్నను కొడతావుట్రా అంటూ రెండు చేతులతో పీక పట్టుకున్నాడు అదృష్టం కలిసి రావాలి అని పున్నయ్య అరిచాడు తండ్రి కొడుకును వారిస్తూ ఆ మనిషినేమీ చెయ్యుకురా దెబ్బతో సెలిపే పళ్ళు రెండూ రాలిపోయి బాధంతా పోయింది ఆ మనిషి ఎవరో మంచి ఉపకారం చేశాడు అన్నాడు ఈ మాట విని కొడుకు ఆశ్చర్యంతో పున్నయ్యని వదిలిపెట్టాడు దేవుడెల్లా వచ్చావు బాబూ ఇందా ఈ డబ్బు తీసుకో అంటూ పళ్ళూడిని వాడు పున్నయ్య చేతిలో రెండు రూపాయలు పెట్టాడు జోస్యంలో నమ్మకం కుదిరి పున్నయ్య ముందుకు సాగాడు కొంత దూరం వెళ్లేసరికి ఒక మనిషి విచిత్రమైన భంగిములు కనిపించాడు ఆ మనిషి మెలి మెలితిరిగి చాలా బాధలో ఉన్నాడు ఆ మనిషి ముఖం అవతల పక్క తిరిగి ఉన్నది పున్నయ్య వెనక నుంచి ఆ మనిషిని సమీపించి చిలుకజోస్యుడు చెప్పిన ప్రకారం జాచి ఆ మనిషి నడ్డి మీద బలం కొద్దీ తన్నాడు ఆ తాపుకు ఆ మనిషి అంత దగ్గరపడి ఎవడ్రా నువ్వు అంటూ భీకరంగా పున్నయ్య వచ్చాడు పున్నయ్య భయపడి అదృష్టం కలిసి రావాలి అని గౌకాగపెట్టాడు అతన్ని చావకొట్టడానికి చెయ్యెత్తిన మనిషి ముఖాను కోపం పోయి ఆశ్చర్యం వచ్చింది తన నడు నొప్పి కాస్తా తీసేసినట్టు పోయిందని అతను తెలుసుకున్నాడు అయ్యా ఈ నడ్డి నొప్పితో యమయాతన పడుతున్నాను ఎన్ని మందులకు లొంగలేదు నీ తన్నుతో పోయింది చూడు నిటారుగా నిలబడగలిగాను నిన్ను నిజంగా దేవుడే పంపాడు ఇదిగో ఈ పది రూపాయలు ఉంచుకో అంటూ ఆ మనిషి పున్నయ్యకు డబ్బులిచ్చాడు పున్నయ్య మరింత ఉత్సాహంతో ఇంకా ముందుకు వెళ్లాడు ఒక ఇంట పెళ్లవుతున్నది ఇంటి బయట చిన్న పందిరి కింద భజంత్రీలు మేళం చేస్తున్నారు పున్నయ్య వాళ్లను సమీపించి సన్నాయి వాయించేవాడిని జుట్టుపట్టుకుని జరజరా యువతకి ఇచ్చాడు అది చూసి రెండో సన్నాయి వాడు పెట్టేవాడు డోలు వాయించేవాడు తాళం వేసేవాడు పున్నయ్య పిచ్చివాడనుకుని తమ మనిషిని రక్షించడానికి యువతలకు వచ్చారు మరుక్షణం వాళ్ళు కూర్చుని ఉండిన పందిరి కాస్త కూలిపోయింది అందరూ పోగయ్యారు జరిగిందంతా విని పున్నయ్యను మహాపుణ్యాత్ముడని పొగడారు పెళ్లివారు వచ్చి పున్నయ్యకు ఇరవై రూపాయలు ఒహమానమిచ్చి పెళ్లయ్య దాకా ఉండి మరీ వెళ్ళమని వేడుకున్నారు చిలుక జోస్యం ఫలిస్తున్నదనుకున్నాడు పున్నయ్య పిళ్లిలో నాగవల్లికి పానక బిందులు తెచ్చారు పున్నయ్య లోపలికి వెళ్తూ తన కాలికి సమీపంలో పానకం ఉన్న వెండి బిందెను చూశాడు ఏదో బిందెం తన్నమని చిలక జోస్సుడు చెప్పిన మాట జ్ఞాపకం వచ్చి పున్నయ్య ఆ బిందెను కాలితో ఒక్క తన్ను తన్నాడు బింది బోర్లా పడి పానకమంతా నేలపాలయ్యింది అది చూసిన వాళ్ళందరికీ పున్నయ్య మీద పట్టరాని ఆగ్రహం వచ్చింది అందరూ అతన్ని నానా తిట్లు తిట్టసాగారు చూస్తారే తన్ని అవతరికి గంటక అని కొందరు ఊడుకు రక్తం వాడు కేకేశారు అదృష్టం కలిసి రావాలి అని పున్నయ్య ఆక్రోశించాడు ఇంతలో ఎవరో వచ్చి పడిన వెండిబింది ఎత్తి అయ్యో పామురా అని కేకబెట్టారు అది బతుకున్న పాము కాదు చచ్చిపోయింది అది పానకంలో ఉండి ఉండాలి ఇక పున్నయ్యను మెచ్చుకోని వారు లేరు అతనికి బ్రహ్మరథం పట్టేసి పరమశివుడే ఆ రూపంలో వేంచేశాడన్నారు చిన్న పెద్ద అతని కాళ్ళకు మొక్కారు రెండు పక్షాల వాళ్లు అతనికి బట్టలు పెట్టి బంగారం చదివించి ఇంటి దగ్గర ఉన్న పార్వతీదేవికి అంటే పున్నయ్య భార్యకు పెద్దసారి తయారు చేసి పున్నయ్య వద్దంటున్నా వినకుండా మేనా కట్టించి అందులో అతన్ని ఇంటికి పంపేశారు తన భర్త మహారాజులాగా ఇంటికి తిరిగి రావడం చూసి అతని భార్య ఆశ్చర్యపోయింది తన కోసం అతను తెచ్చిన జరీ చీరలు పట్టు చీరలు బంగారు కాసులు అవి చూసి ఆమె మహామురిసిపోయి అవన్నీ ఎలా సంపాదించావని అడిగింది పున్నయ్య తన భార్యకు జరిగిందంతా చెప్పి ఆ పెళ్లివాళ్లు నన్ను బలవంతాన్ని ఇంటికి పంపారు కాని నేనిప్పుడే రాకపోదును ఇంకా ఎంతమంది ముక్కాలు పగలగొట్టివుందును ఎంతమంది నడ్డో విరగతన్ని ఉందును ఎంతమందినో పిలక పట్టుకుని ఇడ్చివుందును ఎన్ని బిందులో తన్నేసి ఉందును అన్నాడు ధీమాగా అదృష్టం కలిసి వచ్చిన మొగుడికి తెలివితేటలు పెరగలేదని గ్రహించి పున్నయ్య భార్య ఈ కలిసి వచ్చిన అదృష్టం చాలులే ఇంటి పడి ఉండు అన్నది అయినా పున్నయ్యకు జోస్యం మీద గురి ఏమాత్రమూ చెడలేదు అందుచేత అతను భార్యతో చెప్పకుండా మరొకసారి ఇల్లు విడిచి బయలుదేరాడు పడే వేళకు ఒక చిన్న గ్రామం వచ్చింది ఆ రాత్రి అక్కడ సత్రంలో ఒక స్వాముల వారు తన భక్తులకు తత్వబోధ చేస్తున్నాడు పున్నయ్య అక్కడికి చేరుకున్నాక ఆ స్వాములు వారి ముఖం పగలగొట్టాలనిపించింది అతను జనం మధ్యగా స్వాములు వారిని సమీపించి ఆయన ముఖం మీద బలంగా గుద్దాడు స్వాములు వారి నుంచి రక్తం కారింది చుట్టూ కూర్చుని ఉన్నవాళ్లు పున్నయ్యను పట్టుకుని సున్నంలోకి ఎముకలు మిగలకుండా చెదుతన్నారు అదృష్టం కలిసి రావాలి అని పున్నయ్య ఎంత మొత్తుకున్నా లాభం లేకపోయింది మూడు వాణ్ణెందుకు హింసిస్తారు వదిలిపెట్టండి అని స్వాములు వారు తన భక్తులను నివారించకపోతే ఆ రోజు పున్నయ్య ప్రాణాలు దక్కేవి కావు చావు తప్పి కన్నులట్టుపోయి పొన్నయ్య చిలుకజోషిని తిట్టుకుంటూ ఇంటికి చేరుకుని తన భార్యతో జరిగిందంతా చెప్పాడు నేను వెళ్లవద్దంటే విన్నావా అదృష్టం ఎప్పుడూ కలిసి వస్తుందా వచ్చిన అదృష్టాన్ని దక్కించుకోవాలి కాని అన్నది పొన్నయ్య భార్య అటు తరువాత పున్నయ్య తన భార్య చెప్పినట్లే నడుచుకుంటూ సుఖంగా జీవించాడు ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని మంచి కథల కోసం మా సంప ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి